Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో one of vlog video. Evening అయిన తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, వచ్చిన తర్వాత నేను దోశ వేద్దామని దోశ పిండిని రెడీ చేసి పెట్టుకున్నా. కానీ మా చిన్న పాప వచ్చేసి దోశ వద్దు ఏమొద్దు, నేను eggrice చేసుకుంటానని చెప్పి eggrice అయితే చేస్తూ ఉందండి. పెన్నం పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకునింది, తిరువాత గింజలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకునింది. దానికి ఎర్రగడ్డలు కట్ చేసేది కూడా రాదు, అయినా కూడా అది మొండి మొండిగా పిచ్చి పిచ్చిగా ఎర్రగడ్డలు కట్ చేసి వేసుకునింది. కొద్దిగా రైస్ వేసేసింది, 2 ఎగ్స్ వేసింది, బాగా కలిపి చివరన గరం మసాలా వేసింది. ఎగ్గు వేగిన తర్వాత గరం మసాలా వేసి తర్వాత రైస్ వేయాలి అని చెప్తే, లేదు లేదు నేను అన్నం వేసిన తర్వాత గరం మసాలా వేస్తానని చెప్పి ఫస్ట్ అన్నం వేసి తర్వాత గరం మసాలా వేస్తూ ఉంది. నేనేం చెప్తే అది రివర్స్లో చేస్తుందనమాట. దీనికి ఉండే మెంటల్ అదే. నేను ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి దోశ కానీ పునుగులు కానీ వేసిద్దాం అనుకున్నాను, కానీ ఈ పిల్ల నాకు పునుగులు దోశ ఏది వద్దని eggrice చేసుకొని ఇద్దరు అక్క చెల్లెలు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉండారు. నేనేం చెప్పినా మా చిన్న పాప దానికి రివర్స్లో ఆపోజిట్లోనే ఉంటుందండి. నేను అరే అంటే అది తరే అనే రకము. ఏమున్నా పెద్ద పాప మాత్రమే నా మాట వింటుంది చక్కగా. మొత్తానికి eggrice అయితే కనుక సూపర్గా చేసిందంట మా పెద్ద పాప చెప్తుంది, అమ్మ బాగా చేసిందే ఇది, వచ్చో రాదో అనుకున్నాము అయినా కూడా బాగా చేసింది అని చెప్తూ ఉంది. మా పెద్ద పాపకి ఏం చేసేది రాదు, కాకపోయినా మా చిన్న పాప మాత్రం eggrice అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు దోశ కూడా వేస్తూ ఉంటుంది. మా చిన్నోడే బాగా వంటలు బాగా చేస్తాడు, పెద్దోడికి అయితే ఏమీ రాదని చెప్పాలి. ఇక సాయంకాలం పూట చక్కగా ఈ తాబేల్లో వాటర్ మార్చేసి నింపేసానండి. కొత్త వాటర్ వేసేసి ఫ్లవర్స్ వేసేసాను. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ తాబేల్ని క్లీన్గా చేసి పెట్టుకోవటం నాకు మంచి అలవాటు. అది తిన్న తర్వాత సెల్లుకు గ్యాప్ ఇవ్వకుండా చూస్తున్నారండి ఇద్దరు. ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మా ఆయన టీవీకి అయితే రీఛార్జ్ చేయించలేదు, ఎగ్జామ్స్ అయ్యేంత వరకు చేయను అన్నాడు. ఇక సెల్లును మాత్రం వదలకుండా చూస్తూ ఉన్నారు, కళ్ళు అనేవి ఆర్పకుండా చూస్తూ ఉన్నారు ఇద్దరైతే కనుక. నాకైతే చెంపలు వాయించబుద్ధి అయింది, కాసేపే కదా అని సైలెంట్ అయిపోయాను. today Vlog video అయితే ఇదేనండి. ఈవినింగ్ టైం eggrice తో గడిపేశారు. మరికొన్ని ఇలాంటి vlog videos కోసం do subscribe my channel. Thank you.